ఇక్కడ మనం చూసినట్లయితే అందరూ కూడా కానానికి బయలుదేరారు. వీళ్ళందరూ కూడా దేవుడిచ్చే ప్రతి అవకాశాన్ని కూడా వారు పొందుకున్నారు. వీరందరూ ఒకే దాంట్లోని ఆహారాన్ని తిన్నారు, ఒకే పానీయాన్ని తాగారు. అన్ని విషయాల్లో కూడా వారు సమానంగా ఉన్నారు. దేవుడిచ్చిన ఆత్మ సంబంధమైన ఆ బండలో ఉంది, అనగా క్రీస్తు ఇచ్చే ఆ పానం ఏదైతే ఉందో, క్రీస్తు ఇచ్చే ఆశీర్వాదం ఏదైతే ఉందో, ప్రతీది కూడా బహుమతి పొందినవారు, బహుమతి పొందలేని వారు కూడా ప్రతీది అనుభవించారు. దీని గురించి ఒక ఎగ్జాంపుల్ మనం చూసామనుకోండి. ఒక ఇంట్లో తల్లిదండ్రులకి ఐదుగురు బిడ్డలు ఉంటారండి. ఈ ఐదుగురు బిడ్డల్లో ఒకడేమో కలెక్టర్ అవుతాడు, ఒకడేమో ఎందుకు పనికి రాకుండా తిరుగుతూ ఉంటాడు, ఒకడేమో ఏదో ప్రైవేట్ పని చేసుకుంటూ ఉంటాడు, ఇంకొక వ్యక్తి ఏమో వేరే పని చేసుకుంటూ ఉంటాడు, ఇంకొక వ్యక్తి ఏదో ఇంకా మంచి ఉద్యోగము చేసుకుంటూ ఉంటాడు. ఆలోచన చేయండి. చిన్నప్పుడు తల్లిదండ్రులు ఈ ఐదుగురు బిడ్డలకి కూడా సమానంగా భోజనం పెడతారు. వారికి ఇచ్చిన వసతులే వీరికి ఇస్తారు. వారికి ఏ పుస్తకం ఇస్తున్నారో వీరికి అదే పుస్తకం ఇస్తారు. వారికి ఏ బట్టలు కొంటున్నారో వీరికి అదే బట్టలు కొంటారు. ఐదుగురు బిడ్డలను సమానంగా పెంచుతారు. కానీ అందులో ఒకడేం చేస్తాడంటే కలెక్టర్ అవుతాడు, ఒకడేమో వేరే పని చేస్తూ ఉంటాడు, ఒకడేమో జులాయిగా తిరుగుతూ ఉంటాడు, ఒకడేమో ఇంకా మంచిగా తిరుగుతూ ఉంటాడు. కొన్ని కుటుంబాల్లో అయితే అందరూ మంచిగా స్థిరపడతారు, కొన్ని కుటుంబాల్లో అయితే ఎవరు స్థిరపడరు. కానీ తల్లిదండ్రులు వారిని పోషించేటప్పుడు మట్టికి అందరినీ కూడా సమానంగానే పోషిస్తూ ఉంటారు. ఏక దృష్టితో వారికి అన్ని సౌకర్యాలు కలగజేస్తూ ఉంటారు. కానీ వారు ఏం చేస్తారంటే వారి జీవితంలో తల్లిదండ్రులకు విధేయులుగా లేకపోవటం వల్ల, తల్లిదండ్రులకు ఇష్టలుగా లేకపోవటం వల్ల వారి జీవితాల్లో దేవుని యొక్క దీవెనలు, తల్లిదండ్రుల యొక్క దీవెనలు వారు పొందుకోలేని భ్రష్ట పరిస్థితుల్లోనికి వారు వెళ్ళిపోతారు. ఇక్కడ ఇస్రాయేల్ జీవితాన్ని గురించి ఆలోచన చేసినప్పుడు కూడా ఇస్రాయేల్ కూడా ప్రతి విషయంలో కూడా దేవుడిచ్చే సమానమైన అవకాశాలు పొందుకున్నారు. కానీ దేవునికి ఇష్టలుగా లేక వారు ఏం చేశారంటే దేవుని విషయాల మీద ఏకాగ్రత పెట్టకుండా, పౌలు గారు చెప్తున్నాడు కదా పైన మనం చూసినట్లు, వారు ఏం చేశారంటే శరీరపరమైన కోరికలను వారు తీర్చుకునేదానికి దేవుని యొక్క చిత్తాన్ని పక్కన పెట్టి వారు ఏం చేశారంటే చెడ్డ వాటిని వారు ఆశించారు.
దేన్ని ఆశించారు?
చెడ్డవాటి.
చెడ్డ వాటిని ఆశించటం వల్ల వారి జీవితంలో ఏమైందంటే దేవుని యొక్క పరుగు పందెంలో వీరికి పరుగు పందెం పెట్టాడు. మీరందరూ కూడా బాబు కానాననే పరుగు ప్రయాణంలో ఉన్నారు నాయన, కానాన్ని మీరు చేరుకోవాలి. కానానులో విస్తారమైన సంపద ఉంది. కనాను సకల దేశాలకు ఆభరణము. మీరు తవ్వని బావుల్లో నీరు తాగుతారు, కట్టని బిల్డింగ్స్లో మీరు సహవాసం చేస్తారు, మీరు విత్తని విత్తనాల యొక్క పంటను మీరు కోసుకుంటారు, సర్వ సమృద్ధి అక్కడ ఉంటుంది. కాబట్టి మీరు కనాను వెళ్ళే ఆ పరుగు పందెంలో ఉన్నారు. ఆ పరుగు పందాన్ని మీరు కడముట్టించండి అంటే మీరు ఏం చేశారంటే వారి శరీరాలను దేహాలను వారు డిసిప్లైన్ చేసుకోకుండా వారు ఏం చేశారంటే దేవుడికి వ్యతిరేకంగా చెడ్డ వాటిని వారు ఆశ్రయించారంట, చెడ్డ పనులు చేశారంట. తినటానికి, త్రాగటానికి, డ్యాన్స్లు వేయటానికి, అన్యదేవతలను పూజించటానికి, ప్రతి విషయంలో దేవునికి వ్యతిరేకంగా ఉండటం వల్ల వారి జీవితంలో ఏమైందంటే కనాను చేరకుండానే వారు ఏం చేశారంట, అరణ్యము మధ్యలోనే సంహరించబడ్డారట. కాబట్టి పరుగు పందెం విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడిచ్చిన ప్రతి అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి, మంచిగా ఉపయోగించుకోవాలి. చెడ్డ వాటిని ఆశించకుండా మనల్ని మనం ఏం చేయాలంటే మనల్ని మనం డిసిప్లైన్ చేసుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకును లేచిరి అని రాయబడినట్లు వారు కొందరి వలె మీరు విగ్రహారాధికులై ఉండకుడి, మరియు వారి వలె మనము వ్యభిచరించక ఇందుము.
మనం విచారించక
వారిలో కొందరు వ్యభిచరించినందున ఒకే దినమున ఇరువది మూడు వేల మంది కూలిరి.
విచారించినందున ఇరవై మూడు వేల మంది కూలిరి.
మనము ప్రభుని శోధింపక ఇందుము, వారిలో కొందరు శోధించి సర్పం వలన నశించిరి.
ప్రభును శోధింపకుందుము. కొందరు సర్పము వలన మీరు
మీరు సనగకుండిరి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి.
చేత నశించిరి.
ఈ సంగతులు దృష్టాంతముగా వారికి సంభవించి యుగమందున్న, అండర్లైన్ చేసుకోండి, ఇది యుగమందున్న మనకు బుద్ధి కలుగుటకే రాయబడెను.
సంగతులు దృష్టాంతముగా
వారు ఏమేమి అవిధేతలు చేశారు, వారు ఎలాగ సణుక్కున్నారో, ఎలాగ విగ్రహాల్ని వారు ఆరాధించారో, ఎలాగ తినటానికి తాగటానికి లేచారో, ఎలాగ ప్రభుని శోధించారో, వారి జీవితంలో దేవునికి ఇష్టం లేని పనులు ఎలాగైతే చేశారో ఆ పనులను బట్టి వారు ఏం చేశారంటే కానాననే ఆ పరుగు పందెంలో, కానాననే ఆ లైన్ని వారు చేరుకోలేక అరణ్యము మధ్యలోనే ఏమైందంటే వారి జీవితాలు రాలిపోయి.
ఎస్ఐ ఎస్ఐ టెస్ట్కి ఐదు కిలోమీటర్లు పరిగెట్టాలి. కొంతమంది కుర్రోళ్ళు ఏం చేశారంటే ప్రాక్టీస్ లేదు, ప్రాక్టీస్ లేకుండా నాకు బలం ఉంది కదా, లావుగా ఉన్నాను కదా, బలం చేత పరిగెట్టేద్దారు అనుకున్నారు. ఏం చేశారంటే పరిగెట్టి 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 ప్రాక్టీస్ లేక మధ్యలో గుండాగి చచ్చిపోయారు కొంతమంది. దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన పరుగు పందెంలో మనం నెగ్గాలంటే మనకు వ్యాయామం ఉండాలి. దేవుడిచ్చిన పరుగు పందెంలో మనం నెగ్గాలంటే ప్రార్థన ఉండాలి. దేవుడిచ్చిన పరుగు పందెంలో మనం నెగ్గాలంటే వాక్యాన్ని చదవాలి. దేవుడిచ్చిన పరుగు పందెంలో మనం నెగ్గాలంటే దేవుని యొక్క సావాసంలో మనం ఎదగాలి. ఈ ఎక్సర్సైజ్ లేకుండా, ప్రార్థన లేకుండా, వాక్యం లేకుండా, సహవాసంలో మా కూడికల్లో మనం పాల్గొనకుండా ఒకేసారి దేవుని కొరకు పరుగు పందెంలో మనం పరిగెట్టడానికి ప్రయత్నం చేసామనుకో, ఎక్సర్సైజ్ లేని వ్యక్తి జీవితంలో ఏమవుతుందంటే గుండె ఆగిపోతుంది. ప్రతి వాడికి అదే గుండె ఉంటుంది. కానీ ఎక్సర్సైజ్ చేసేవాడు రెండు వందల రెండు వందల స్పీడ్తో, అంటే మన బీపీ ప్రెషర్ ఇలాంటివి ఉంటాయి కదా, గుండెలో కొన్ని లెక్కలు ఉంటాయి, వన్ ట్వంటీ బై ఎయిటీ ఉండాలని ఎలా ఉంటుంది. వాడికి వన్ ట్వంటీ కాకుండా రెండు వందల బీపీ వచ్చినా కూడా గుండె తట్టుకుంటుంది. ఎందుకంటే ప్రతిరోజు పరిగెడతాడు. ఆ గుండె ఏం చేస్తుందంటే ప్రతి విధమైన బీపీని తట్టుకునేదానికి సమర్థవంతంగా అది తయారవుతుంది. వాడు పరిగెట్టినప్పుడు ఏమాత్రం అలసట ఉండదు. అథ్లెటిక్స్ పరిగెట్టినప్పుడు చూడండి, హండ్రెడ్ మీటర్స్ పరిగెట్టిన తర్వాత పరిగెత్తి పరిగెత్తి వాడు మాట్లాడేదానికి కనీసం రెండు మూడు నిమిషాలు పడుద్ది. వాడికి ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా వారు ఆ ఉగురుతూనే ఉంటాడు, కానీ వాడి గుండెకి ఏం కాదు. కానీ ఎక్సర్సైజ్ లేనివాడు పరిగెట్టాడనుకో, ఒకేసారి పరిగెట్టాడనుకో, మధ్యలో ఏమవుతుందంటే గుండె ఆగిపోవాలి. మన జీవితంలో కూడా ఆత్మీయపరమైన వ్యాయామం లేకుండా పరుగు పందెంలో ఒకేసారి పరిగెట్టాలంటే ఇశ్రాయేలు జీవితంలాగా అయిపోతుంది. వారికి ఎక్సర్సైజ్ లేదు, దేవుని గూర్చిన భయం లేదు, తినటానికి తాగటానికి లేచారు, దేవుణ్ణి ఆరాధించకుండా విగ్రహాలను ఆరాధించారు. మీ శరీరాన్ని పవిత్రంగా ఉంచుకుంటుంటే వారు వ్యభిచరించారు. దేవుని మీద సనగకూడదంటే దేవుని మీద సనిగారు, సర్పాల వల్ల నశించారు కొంతమంది. ఒకే రోజుని ఇరవై మూడు వేల మంది చనిపోయారంటే వారి యొక్క అవిధేయత ఎంత విపరీతంగా ఉందో మనం ఆలోచన చేయాలి. కాబట్టి ఇశ్రాయేలు జీవితం కనాను ప్రయాణంలో, కనాను పరుగు పందెంలో ఇశ్రాయేలు యొక్క జీవితం ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్ అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇశ్రాయేలు జీవితంలో దేవునికి ఇష్టం లేని ఏ పనులు అయితే ఉన్నాయో ఆ పనులన్నింటినీ మనం మానివేసి పౌలులాగా ఒక మంచి రన్నర్కి కావాల్సిన అర్హతలన్నీ కూడా మనం సంపాదించుకున్నప్పుడు దేవుని చేతుల మీదుగా పరుగు పందెంలో మనం ఏం చేస్తామంటే బహుమానాన్ని పొందుకుంటాం.
ఇక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఉంది. పౌలు జీవితాన్ని చూసినప్పుడు కొన్ని విషయాల్లో పౌలు మనకి తప్పుగా కనిపిస్తాడు. పౌలు యొక్క పాత జీవితాన్ని చూసినప్పుడు సంఘాన్ని హింసించిన వ్యక్తిగా కాపాడతాడు. కానీ is a good role model. ఎందుకంటే అతను పరుగు పందాన్ని కడముట్టించాడు, ప్రైజ్ పొందుకున్నాడు. కాబట్టి పౌలుని మనం అనుకరించవచ్చు. అయితే మన పెర్ఫెక్ట్ ఎగ్జాంపులర్ ఒక ఆయన ఉన్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము ఒకటి నుంచి మనం చూసినట్లయితే, ఎంత గొప్ప సాక్షి సమూహం మేఘం వల్లే మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడినైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుదము.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కుల పెట్టు పాపములను విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయును దానిని కొనసాగించు వాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానము నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
ఆసీనుడై ఉన్నాడు.
దేవుని స్తోత్రం. మంచి ఎగ్జాంపుల్, ఖచ్చితమైన రన్నర్ ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మన జీవితంలో మనం పరుగు పందాన్ని నూటికి నూరు పాళ్ళు ఖచ్చితంగా మనం ఫినిష్ చేయాలంటే, పరుగు పందెంలో నెగ్గాలంటే, ఇక్కడ హెబ్రీలకు రాసిన పత్రికలో పౌలు.